మోషే నమ్మకముగా ఉండెను. ఏది దేవుని ఇల్లు అనేది మనం గమనించాలి. ఏది దేవుని ఇల్లు? మోషేకి దేవుని ఇల్లు ఏది? దేవుడిస్తున్న మాట ఏంటి? అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైనవాడు. దేవుని ఇల్లు ఏది? స్థిరముగా నమ్మితే మీరే ఆయన ఇల్లు అని వాక్యం చెప్తుంది హెబ్రీ పత్రిక. ఇక్కడ సంఖ్యాకాండంలో రాయబడిన మాట ఏంటంటే, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. దేవుడు అప్పగించిన పరిచర్య అంతట్లో, దేవుడు అప్పగించిన లక్షల జనాభాలో మోషే నమ్మకమైన వాడు అని రాయబడ్డది. కాబట్టి దేవుడు నమ్మదగిన వాడు అని నమ్మిన వ్యక్తి ఎవరంటే మోషే. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే దేవుడు నమ్మదగిన వాడు, వాస్తవమే. దేవుడు కోరుకుంటున్నది ఏంటి?
మనము నమ్మకం.
మనము కూడా నమ్మకంగా ఆయన దృష్టిలో మనం ఉండాలి అనేది. దేవుడు నమ్మదగిన వాడు వాస్తవమే. నమ్మదగిన దేవుని నమ్ముకున్న మనమందరం కూడా ఏమై ఉండాలి? నమ్మదగిన వారు, అన్ని విషయాలలో నమ్మదగిన వారుగా ఉండాలి. కాబట్టి మోషే రెండవ సాక్షి రెండవ మాట ఏం చెప్పాడంటే, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. మీరు బాగా గమనించండి, అన్ని వదిలిపెట్టాడు, ఆస్తి, డబ్బు, యువరాజుగా ఉన్న ఈ వ్యక్తి దేవుని దగ్గరకు వచ్చినప్పుడు నమ్మకంగా తన పరిచర్యను కొనసాగించాడు. నలభై సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు అరణ్యయాత్ర? నలభై సంవత్సరాలు. ఈ నలభై సంవత్సరాల అరణ్య యాత్రలో ప్రజలతో ఇబ్బంది పడుతూ, దేవునికి ప్రజలకు మధ్యవర్తిగా ఉంటూ, సమస్య వచ్చినప్పుడు సమస్య ఏదైతే ఉందో సమస్యను దేవుని దగ్గర తీసుకుని వెళ్ళి సమస్యను పరిష్కరించి ప్రజలను నడిపించిన నమ్మకమైన దైవ సేవకుడు మోషే. అందుకొరకే కుటుంబానికి దేవుడు ఆయన గురించి ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, ఆయన నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే విధేయత చూపుతాం, దేవునికి విధేయత చూపుతాం వాస్తవమే, కానీ నమ్మకత్వాన్ని కూడా చూపించాలి. యేసు ప్రభు ఉదాహరణ చెప్పాడు. ఒక వ్యక్తి పరలోక రాజ్యానికి వెళుతున్నప్పుడు ఏం చేశాడంటే అక్కడ మత్తయి సువార్త ఇరవై అధ్యాయంలో ఏం రాయబడింది ఒక ఉపమానం? మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో యేసు ప్రభు చెప్పిన ఉపమానం ఏంటి? ఒకరికి ఐదు తలాంతులు, ఒకరికి రెండు తలాంతులు, ఒకరికి ఒక తలాంతు ఇచ్చి వెళ్ళెను అని ఒక పెద్ద ఉదాహరణ చెప్పాడు యేసు ప్రభు.
రెండు తలాంతులు, ఒకరికి ఒక తల ఒక తలాంతు.
పద్నాలుగు వచనం గమనించండి, ఇరవై ఐదు అధ్యాయము పద్నాలుగు వచనం.
ఒక మనుషుడు దేశాంతర ప్రయా
పరలోక రాజ్యము అని కూడా రాయబడ్డది. బ్రాకెట్లో ఏం రాయబడింది? పరలోక రాజ్యము ఒక మనుషుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులకు పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండును అని ఉంది.
పరలోక ఒక మనుషుడు తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లు.
సరే, మోషేకు దేవుడు ఎవరిని అప్పగించాడు?
ఐదు.
మోషేకు దేవుడు ఎవరిని అప్పగించాడు?
ఇశ్రాయేలు జనాంగం.
ఇశ్రాయేలు ప్రజలను అప్పగించాడు. ఎంతమందిని? ఆరు లక్షల కాల్బలం, అంతకంటే ఎక్కువైన జనాభాను దేవుడు ఎవరికి అప్పచెప్పాడు? మోషేకు అప్పచెప్పాడు. నమ్మకంగా ఉన్నాడు కనుక ఒక నమ్మకమైన సేవకుని దేవుడు ఎన్నుకున్నాడు, మోషే ఎన్నుకోలేదు. లేకపోతే మోషే తనకు తానుగా పరిచర్యకు వెళ్ళలేదు. తన పరిచర్య కొరకు దేవుడు నమ్మకమైన మోషేను ఎన్నుకొని ఒక పెద్ద పనిని అప్పచెప్పాడు. ఇక్కడ కూడా యేసు ప్రభు ఏమంటున్నాడు గమనించిన, ఒక మనుషుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండును అని. భూమి మీద మనమున్నాము, దేవుడు మనకు అప్పగించిన ఆస్తి ఏంటో మనం ఆలోచన చేయాలి. దేవుడు మనకేం అప్పగించాడు ఆస్తి? ఒక విశ్వాసాన్ని, రక్షణ, ఆయన ఇచ్చిన స్వాస్థ్యము, రక్షణను కాపాడుకునే ఒక రక్షణ అనే ఆస్తిని ఇచ్చాడు, లేకపోతే సంఘాన్ని ఇచ్చాడు. మీరు బాగా గమనించాలి, సంఖ్యాకాండంలో మాట్లాడుతున్న మాట ఏంటంటే మోషేకు దేవుడు ఒక గొప్ప జనాంగాన్ని ఇచ్చాడు, వారిని విశ్వాసంలో నడిపించాలి, లేకపోతే పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి ఒక నాయకుడిగా వారిని నడిపించాలి. యేసు ప్రభు అంటున్నాడు ఇక్కడ, ఒక దాసుడు లేకపోతే ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండును. ఏంటి పరలోక రాజ్యము? ఈ జీవిత ప్రయాణములో క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఆలోచన చేసేది ఏంటంటే పరలోక రాజ్యం గురించి మనం ఆలోచన చేస్తాం. ఏ రాజ్యము? పరలోక రాజ్యం. సంఘంలోనికి వచ్చినా, ఇంటిలో ఉన్నా, బైబిల్ చదువుతున్నప్పుడు, ఒక బర్త్డే వచ్చినప్పుడు, లేకపోతే ఎవరైనా చనిపోతే సమాధి కార్యక్రమంలోనైనా క్రైస్తవుడు అనునిత్యం ఆలోచించే దేని గురించి? పరలోక రాజ్యం. ఈ పరలోక రాజ్యం గురించి ఆలోచన చేస్తున్నప్పుడు యేసు ప్రభు ఇచ్చిన ఈ చక్కటి ఉదాహరణ మనకు అర్థం కావాలి. మనుషులు భూమి మీద నమ్మకంగా ఉండాలి అనేది దేవుని యొక్క ఆలోచన. గమనించండి, పదహైదవ వచనం, అతడు ఒకనికి ఐదు తలాంతులను, ఒకనికి రెండు, ఒకనికి ఒకటి, ఎవని సామర్థ్యం చొప్పున వానికి ఇచ్చి వెంటనే దేశాంతరము పోయెను. ఇదంతా కూడా ఇదంతా కూడా ఏమంటాం మనం? ఉపమానాలు. పది మంది కన్యకులు కావచ్చు, ఈ తలాంతులు కావచ్చు, ఏంటివి? ఉపమానం. ఈ ఉపమానములో ప్రభు చూసినది ఏంటి అనగా పదహారు వచనం, ఐదు తలాంతులు గలవాడు ఏం చేశాడు? వాటిని వ్యాపారం చేసి మరి ఐదు తలాంతులు సంపాదించెను. రెండు తీసుకున్నవాడు మరలా రెండు సంపాదించెను. అప్పుడు ప్రభు ఏం చెప్పాడు మాట?
ఇరవై ఒకటో వచనం. బలా నమ్మకమైన మంచి దాసుడా. ఏ దాసుడు? బలా నమ్మకమైన మంచి దాసుడు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో యేసు ప్రభు మన నుంచి ఆశించేది ఏంటంటే నమ్మకమైన దాసులు, నమ్మకమైన దాసుడు, నమ్మకమైన దాసురాలు ఎవరికి కావాలి? దేవునికి కావాలి. మోషే లాంటి సాత్వికమైన మనుషులు కావాలి. మోషే లాంటి నమ్మకమైన దాసులు దాసురాలు ప్రభువుకు కావాలి. అందుకొరకు ఇరవై ఆరో సంవత్సరంలో ఒకవేళ ఇరవై ఐదో సంవత్సరంలో నమ్మకత్వాన్ని మనం కోల్పోతే ఇరవై ఆరో సంవత్సరంలో జ్ఞాపకం ఉంచుకోవాల్సింది ఏంటి? బలా నమ్మకమైన దాసుడు దాసురాలుగా మనం సిద్ధపడాలి. అందుకొరకే మిర్యాము అహరోనులకు ప్రభువు ఇచ్చిన లేకపోతే దేవుడిచ్చిన సాక్ష్యం ఏంటంటే, ఇతడు నమ్మకమైన వాడు, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. సంఘంలో మనం ఉన్నాం, సంఘంలో నమ్మకంగా ఉండాలి. కుటుంబాన్ని దేవుడు అప్పచెప్పాడు, కుటుంబంలో నమ్మకంగా ఉండాలి. రక్షణనిచ్చాడు, రక్షణను కాపాడుకునే విషయంలో మనం ఏమై ఉండాలి? నమ్మకంగా ఉండాలి. అందుకొరకే యేసు ప్రభు చెప్తే మాట అన్నాడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకముగా ఉంటివి గనుక నిన్ను అనేకమైన వాటి మీద అధికారిగా నియమిస్తా, నీ యజమాని సంతోషంలో పాలు పంపులు పొందుదు అని అతనితో చెప్పాను. ఇద్దరికి ఇదే మాట వాడాడు. ఏంటి? బలా నమ్మకమైన మంచి దాసుడా. ఇంకా ఒకటవ వ్యక్తి గురించి మనకు అవసరం లేదు, ఆయన గురించి ఏం రాయబట్టలేదు. నమ్మకత్వాన్ని ఎలా నిరూపించుకోగలమో ఆలోచన చేయాలి. నమ్మకత్వాన్ని దేవుని దృష్టిలో ఎలా నిరూపించుకుంటాం మనం? నమ్మకత్వాన్ని ఎలా నిరూపించుకోగలము? నమ్మకత్వాన్ని నిరూపించుకోవడానికి గల సాధనం ఏంటి అన్నప్పుడు దేవుని వాక్యం దగ్గరికి మనం రావాలి. దేవుని వాక్యం దగ్గరికి వస్తే మన నమ్మకత్వం ఏంటో మనకు కనిపిస్తుంది. మోషే కాలంలో, మోషే జీవితంలో ధర్మశాస్త్రం ఉందా? ఇంకా లేదు. ధర్మశాస్త్రానికి ఆయననే మూల పురుషుడు. దానికి ముందు ఆయన ఎవరితో సహవాసం చేశాడు? దేవునితో సహవాసం చేశాడు. ధర్మశాస్త్రం లేదు. మోషే తర్వాత దేవుడు మోషేకు ధర్మశాస్త్రాన్ని ఇచ్చి ఆ తర్వాత ధర్మశాస్త్రం వచ్చింది. కానీ ధర్మశాస్త్రం కంటే ముందే నమ్మకంగా దేవుని దృష్టిలో ఉన్న వ్యక్తి ఎవరంటే మోషే. ఇది రెండవ లక్షణం. మూడవది గమనించండి, ఎనిమిదవ వచనం చూద్దాం. ఎనిమిదవ వచనం, సంఖ్యాకాండము పన్నెండు ఎనిమిది. నేను గూఢ భావములతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాటలాడుదును, అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును.
దర్శనమిచ్చి మాట్లాడు అతడి యెహోవా నిదానించి
మూడోది గమనించాలి, దేవునితో ముఖాముఖిగా మాట్లాడిన ఒక గొప్ప దైవ సేవకుడు. గమనించండి, సంఖ్యాకాండము ముప్పై మూడో అధ్యాయం, సారీ నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయము తొమ్మిదవ వచనం, నిర్గమకాండము ముప్పై మూడు తొమ్మిది.
మోషే ఆ గుడారంలోనికి పోయినప్పుడు మేఘ స్తంభము దిగి ఆ గుడారపు ద్వారమందు
మోషే ఆ గుడారంలోనికి పోయినప్పుడు మేఘస్తంభము దిగి ఆ గుడారపు ద్వారమందు నిలువగా యెహోవా మోషేతో మాటలాడుచుండెను.
నిలువగా యెహోవా మోషేతో మాట్లాడుచుండెను.
మూడవది గమనించాలి, అనునిత్యము దేవునితో మాట్లాడే వ్యక్తి. ఎవరితో మాట్లాడే వ్యక్తి?
దేవునితో.
దేవునితో. దేవుడు ఎలా మాట్లాడాడు గమనించండి. మేఘ స్తంభము దిగి మేఘ స్తంభములో నుండి దేవుడు ఎవరితో మాట్లాడాడు?
మోషే.
మోషేతో మాట్లాడాడు. ఒక వ్యక్తి ఒక వ్యక్తితో మాట్లాడాలని ఎప్పుడు ఆశ కలుగుతుంది?
ఇష్టపడినప్పుడు.
ఆ వ్యక్తి యొక్క క్యారెక్టర్ మనకు నచ్చాలి. లేకపోతే మన ఇద్దరం కలిసినప్పుడే తప్ప మాట్లాడడానికి అవకాశము లేదు. ఆమోసు గ్రంథంలో ఏం రాయబడింది? సమ్మతించకుండా ఇద్దరు కూడి నడవలేరు అని ఆమోసు గ్రంథంలో. దేవునికి మోషేకి ఏముంది? ఇద్దరి మధ్యలో సమ్మతి కలిగిన పరిస్థితి ఉంది. ఇద్దరి మధ్యలో ఆయాసకరమైన పరిస్థితులు లేవు. ఎవరి మధ్యలో? దేవునికి మోషేకు ఆయాసకరమైనది ఏది లేదు. ఇద్దరి మధ్యలో ఏముంది? సమ్మతి కలిగిన మనస్సు ఉంది. ఇద్దరు కలిసి మాట్లాడుకోవాలని దేవునికి ఆశ ఉంది. దేవునితో నేను మాట్లాడాలని ఎవరికి ఉంది? మోషేకుంది. సమ్మతి కలిగిన మనుషులుగా, లేకపోతే సమ్మతి కలిగిన దైవ సేవకుడిగా దేవునితో ఈ గుడారమందు మాట్లాడుతూ వచ్చాడు. గమనించండి, మోషే ఆ గుడారంలోనికి పోయినప్పుడు ప్రతి దినము మీరు గమనించండి, ఏడవ వచనం నుంచి పదకొండు వరకు మనం గమనిస్తే మోషే గుడారములో దేవునితో ఎలా మాట్లాడాడో గమనించవచ్చు. ఏడవ వచనం చదవండి దయచేసి. ఏడవ వచనం నుంచి.